ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. ద్వితీయోపదేశకాండం పదహైదవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఆరవ వచనం, ఏలయనగా నీ దేవుడైన యెహోవా నీతో చెప్పి ఉన్నట్లు నిన్ను ఆశీర్వదించును గనుక నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు గాని అప్పు చేయవు, అనేక జనములను ఏలుదువు గాని వారు నిన్ను ఏలరు. గతంలో కూడా అనేక సందర్భాల్లో మనము మాట్లాడుకున్నట్టు బైబిల్లో అన్ని వచనాల్ని కొంతమంది వ్యక్తులు ఒకే అంశంగా మార్చేస్తుంటారు. దీవెన అన్న, ఐశ్వర్యం అన్న, ఏదైనా కాస్త గొప్ప విషయం, మంచి పదం బైబిల్లో కనపడితే ఏం ఐశ్వర్యం అనుకున్నారు, ఏం దీవెన అనుకున్నారు? పరసంబంధమైన ఆశీర్వాదానికి అన్నీ మారుస్తూ ప్రజల్ని సరైన అవగాహన లేక, ఎందుకంటే రక్షణ, ఆత్మీయత, విశ్వాసము, నీతి, పరిశుద్ధత, భక్తి పర్యాయ పదాలతో దేవుడు ఇప్పుడు మాట్లాడలేదు. వారి గురించి మాట్లాడుతున్నప్పుడు చాలా స్పష్టంగా అదే పదాలు ఉపయోగించాడు. నేను పరిశుద్ధిని కనుక నువ్వు పరిశుద్ధంగా ఉండాలని చెప్పాడు, విశ్వాసం ఉండాలని చెప్పాడు, నీతి, యథార్థత, భక్తి పెంపార చేసుకోవాలని చెప్పాడు. మరి ఐశ్వర్యం గురించి మాట్లాడుతున్నప్పుడు మళ్ళీ దీన్ని ఇంకో దానికి పోల్చాల్సిన అవసరం లేదు. చాలా స్పష్టంగా ఆ రోజుల్లో తన ప్రజలు ఇజ్రాయేల్తో మాట్లాడుతున్నాడు. పైన కొన్ని పదహైదవ అధ్యాయంలో కొన్ని నియమ నిబంధనలు, అంటే వారు పాటించాల్సినటువంటి విధి విధానాలు చెప్పాడు. సునాద సంవత్సరం గురించి మాట్లాడాడు. ఇతరులను క్షమించాలని, ఏడవ సంవత్సరం ఉన్న అప్పు విడుదల చేయాలని, పరదేశుల పట్ల కనికరం కలిగి ఉండాలని, ఇలాగ చేస్తూ ఉన్నప్పుడు ఈ వాగ్దానం ఇచ్చాడు. కనుక ఒక వాగ్దానం చదివినప్పుడు ఆ పారాగ్రాఫ్ అంతా, ప్యాసేజ్ అంతా చదివి ఇలా ఎటువంటి ప్రవర్ధన కలిగి ఉంటే ఇది చేస్తానని మాట్లాడుతున్నాడో అది స్పష్టంగా మనం గ్రహించాలి. కనుక ఇక్కడ ఐశ్వర్యము అనే మాట కేవలం ఐశ్వర్యానికి సంబంధించిందే. ఆ కోణంతో నేను మీతో మాట్లాడతాను. ఇదే మాట ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో కూడా, ద్వితీయోపదేశ కాండంలోని ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో పన్నెండవ వచనంలో కూడా రాయబడింది. యెహోవా నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధి తెరుచును. నీవు అనేక జనములకు అప్పిచ్చేదవు కానీ అప్పు చేయవు. ఉన్నది ఉన్నట్టుగా అక్షరార్థంగా ఇజ్రాయేల్కే మనం ఈ మాట ఆపాదించదగింది. అయితే ఇప్పుడు ఆత్మీయంగా ఆలోచిస్తే జకయ్య అబ్రహాము కుమారుడు అయినప్పుడు, లేకపోతే రక్షణ పొందిన ప్రతివాడు కూడా అబ్రహాము వారసుడని చాలా స్పష్టంగా బైబిల్ చెబుతున్నప్పుడు మనం కూడా ఆత్మ సంబంధంగా ఇజ్రాయేలమే కదా. ఇంత గొప్ప వాగ్దానం ఉన్నప్పుడు నేను అంటున్నాను, క్రైస్తవులు, దేవుని సేవకులు, అప్పుల సమస్యలో ఉన్నవారు కన్నీళ్లతో ఈ వాగ్దానం చేతబట్టి ప్రార్థన చేయండి.
ఇతరులకు అప్పించేంత అవసరత లేదా ఆ స్థితికి వెళ్ళకపోయినా, కనీసం అప్పులు లేకుండా గొప్ప ఐశ్వర్యం పొందకపోయినా, అనుదిన అక్కరలు అప్పు లేకుండా జీవించే ఆ జీవితమైన మనం పొందాలి కదా. ఇప్పుడు ఆ అప్పుల మధ్యలో, సమస్యల మధ్యలో ఉన్నవారిని తప్పుపట్టే ఉద్దేశం కాదు ఇది. ఇటువంటి వచనాలు మనం చదివినప్పుడు రోషంగా దేవుని సన్నిధిలో వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థించి విడుదల పొందాలి, ఇతరులకి మనం ఆశీర్వాదకరంగా ఉండాలి అన్నది కదా అంశం. అయితే ఇక్కడ ఈ ఐశ్వర్యం గురించి మరికొద్దిగా క్లారిటీగా మనం చూద్దాం. సామెతల గ్రంథం పదవ అధ్యాయంలో ఇరవై రెండవ వచనం, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టం చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. బాగా వినాలి. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును. ఇక్కడ మనము ఒక డిఫరెన్స్ని గుర్తుపట్టాలి. ఏంటి ఆ డిఫరెన్స్ అంటే, దేవుడు ఇచ్చేటువంటి ఐశ్వర్యము ప్రజలే ఆ ట్రయింగ్ టు గెట్ రిచ్ అన్నమాట. మనుషులకి మనుషులే ఐశ్వర్యవంతులు కావడానికి ప్రయాసపడేది ఒక రకం, దేవుడే యెహోవా ఆశీర్వాదం ఇచ్చేటువంటి ఐశ్వర్యం. ఇక్కడే మనుషులు కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఎందుకంటే ఐశ్వర్యం గురించి మంచి మాటలు మాట్లాడుతున్నటువంటి ఈ వచనాల్లో నేను మీకు మాట చెప్తాను. సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము నాలుగవ వచనంలో, ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము, నీ వాటి అభిప్రాయం కలిగినను దాన్ని విడిచిపెట్టుము. ఇదేంటి? యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చునని ఒక వాక్యం ఉంటుంది, ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము అని మరొక వాక్యం ఉంటుంది. దీన్ని దీన్ని సరిగా మనం గ్రహించాలి. నువ్వు ఐశ్వర్యం పొంద ప్రయాసపడకుమని మాత్రమే ప్రసంగం చేసినామనుకో, సంఘములు అందరూ దరిద్రులుగా ఉంటారు. మనం ఒక ఫ్యాన్ మార్చలేము, ఒక లైట్ మార్చలేము, ఒక సభ కూడా పెట్టలేము. లేదా సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయంలో గొప్ప ఐశ్వర్యం కంటే మొదటి వచనమే, గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయను కోరదగినవి. అంటే చాలా వరకు ఏ సందర్భంలో వాక్యమును ఏ విధంగా తీసుకోవాలో ప్రజలకు గ్రహింపు లేకనే, ఆ జ్ఞానం లేకనే ప్రజలు నశిస్తున్నారు. మరొక మాట కీర్తనలో ముప్పై ఏడవ అధ్యాయంలో పదహారవ వచనంలో, నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టం. ప్రారంభంలో చదివినటువంటి మాటలకు ఐశ్వర్యానికి వ్యతిరేకంగా మాట్లాడ చదవబడుతున్నటువంటి ఈ లేఖనాలకు ఉన్న వ్యత్యాసం ఏంటంటే, యెహోవా ఇవ్వకుండా, దేవుడు ఆశీర్వదించకుండా ఒకడు అనేక రకాలుగా ఈ లోకంలో ప్రయాసపడుతూ ఐశ్వర్యం సంపాదించుకోవడానికి పరిగెత్తుతున్నాడే, వాణ్ణి నిలవరిస్తూ అడ్డుకుంటూ చెప్పబడుతున్నటువంటి లేఖనాలు ఇవి. మీకు ఇంకా బాగా అర్థం అవడానికి ఒక మాట చెబుతాను నేను. దేవుడు ఆశీర్వదించాడు అనుకోండి, ఎంత సంపద ఎంత ఐశ్వర్యం కలిగినా ఆ అటివాడు నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము అనే స్థితిలోనే ఉంటాడు. దేవుడు ఆశీర్వదించకుండా వాడికై వాడే ప్రయాసపడి ఐశ్వర్యము పొందాడనుకోండి, వాడు పలికే మాటలు ఎలాగుంటాయంటే, నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము. ఇదే వ్యత్యాసం అంతే. కుటుంబాన్ని పోషించుకునేదానికి, పిల్లల్ని చదివించుకునేదానికి, మంచి ఇల్లు కట్టుకునేదానికి, చక్కగా నివసించేదానికి ఎంతో కొంత మనకు ధనం అవసరం, ఐశ్వర్యం అవసరం. అప్పు చేయకుండా మన అక్కరలు తీర్చబడేదానికి మినిమం మినిమం అది. ఇది దేవుని దగ్గర మనం అడగాల్సిందే. అటువంటి లేఖనాలు చేతబట్టి మనం ప్రార్థన చేయాల్సిందే. అయితే కొందరు డబ్బు సంపాదించేదే ఎజెండాగా పెట్టుకొని నీతి న్యాయములను విసర్జించి దేవుని వాక్యాన్ని మర్చిపోయి దేవుడు ఇవ్వకపోయినా లోక సంబంధమైన మార్గాలు కాస్త అవి తప్పనిపించినా అందులో ప్రయాసపడుతున్నారే, అటువంటి వారికి హెచ్చరిక చేస్తున్నాడు. పౌలు తిమోతితో కూడా మాట్లాడుతూ మొదటి పత్రికలో ఆరో అధ్యాయంలో తొమ్మిదవ వచనంలో అంటాడు, ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాశల్లోనూ పడుదురు. అటివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దాన్ని ఆశించి విశ్వాసము నుండి తొలగి, ఈ మాట వినాలి బాగా, విశ్వాసము నుండి తొలగిపోయి నీతిమంతులు కలిగిన కొంచెమైనా బహుమంది ధనవంతుల కంటే శ్రేష్టమని చెప్పబడిన మాట. అక్కడ సంతృప్తి కలిగి ఉండాలి. పౌలు అన్నాడు కదా, దీన స్థితిలో సంపన్న స్థితిలో ఎలాగుండాలో ఎరిగి ఉండాలి. దేవుని కొరకు ధనము కాకుండా మనుషుల కొరకు ధనం కూర్చుకోవడం గురించి బైబిల్ లేఖనాలు హెచ్చరిక చేస్తున్నాయి కదా. లెస్సగా దేవుని కొరకు ఘనకార్యాలు చేసేదానికి, గొప్ప సేవ జరిగించేదానికి, ఆత్మలు సంపాదించేదానికి, సువార్తను ప్రకటించేదానికి, మందిరాలు నిర్మించేదానికి నువ్వు దేవుని దగ్గర ఐశ్వర్యం అడగాలి. విశ్వాసము నుండి తొలగిపోయి డబ్బు సంపాదన వెంట పడుతున్న వారికి ఇదిగో నానా బాధలతో తమను తామే పొడుచుకున్నారని హెచ్చరిక చేస్తున్నాడు. చివరిగా నేను ఒక మాట చెప్పి ముగించే ప్రయత్నం చేస్తాను. అదేంటంటే నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలో రెండవ వచనం, నిశ్చయముగా నీవు నీ నీ చేతుల కష్టార్జితము అనుభవించదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. రెండు విషయాలు మనం ఆలోచన చేయాలి. బహుగా ప్రయాసపడుతున్న విశ్వాసులు ఇంకా ఆ కష్టార్జితాన్ని అనుభవించలేకపోతున్నారా? ఆ దిశగా ప్రార్థన చేయండి, దేవుని అడగండి. లేదా రెండవదిగా కష్టార్జితము ఎక్కడైనా వ్యర్థమవుతుందా, నేలపాలవుతుందా, ఆహారం కాని కాని దాని కొరకు రూకలు వెచ్చిస్తున్నారా, ఎక్కడ అది దొంగిలించబడుతుంది, అది ఆలోచించి అక్కడ మనము దాన్ని కట్టడి చేయాలి. ఎందుకంటే ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఎనిమిదవ వచనంలో కూడా, నీ కొట్లలో నువ్వు చేయు ప్రయత్నములన్నిటిలో నీకు దీవెన కలిగినట్టుగా యెహోవా ఆజ్ఞాపిస్తాడని, నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న దేశంలో నిన్ను ఆశీర్వదిస్తాడని.
చేతుల కష్టార్జితము, చేతి పనులు, కొట్లు దీవించబడాలి, వ్యాపారము దీవించబడాలి, పొలము దీవించబడాలి. ఈ ద్వితీయోపదేశకాండం పదహైదవ అధ్యాయం ఆరో వచనం ప్రకారం ఈ సంవత్సరం దేవుడు మనల్ని జ్ఞాపం చేసుకుని అందరి అప్పుల సమస్య నుంచి విడిపించునుగాక. దీనులకు, దరిద్రులకు, అక్కర్లో ఉన్న వారికి మనమే చేయి చాపునట్లుగా కృప దయచేయునుగాక. ఇరుకును విశాలతగా, కరువును సమృద్ధిగా మీ జీవితాల్లో ఆయన మార్చునుగాక. God bless you.